సాప కింది నీరులాగా సందులల్ల దూరినారు, వ్యాపారాలన్నిటినీ ఒడిసి పట్టుకున్నారు. గోల్మాల్ మార్వాడి గోబ్యాకు మార్వాడి, వెనక ముందు చూడకుండా ఎక్కబోయి రైలు బండి. అరే బట్టల దుకుణం మీదే, బంగారం షాపు నీదే, దో నంబర్ మాలు తెచ్చి దోసుకున్నది మీరే. మా గవర్నమెంట్ ట్యాక్సీ ఎగ్గొట్టి మార్వాడి, మోసముతో తెలంగాణ దోస్తున్నా మార్వాడి. అరే చెప్పుల షాపు నీదే, గిఫ్టుల షాపు నీదే, గరం గరం చాయ్ నీదే, గప్చుపుల బండి నీదే, స్వీట్ హౌస్ హార్డ్వేర్ షాపు నీదే మార్వాడి, పట్నము నుండి పల్లె గల్లి నీదే మార్వాడి. గోల్మాల్ మార్వాడి గో బ్యాకు మార్వాడి, వెనక ముందు చూడకుండా ఎక్కబోయి రైలు బండి. మా బతుకమ్మ పండుగను దాండియా చేసింది మీరే, మీ సంస్కృతంతా తెచ్చి మాకు రుద్దుతున్నారు. మా భాష మా యాస నీకు రాదు మార్వాడి, దోసుకా తినుట్ల నువ్వు ముందు వరసలున్నావు. ఏ షాపులో చూసినా అంతా మీ ఒళ్ళుంటారు, ఏ షాపులో చూసినా అంతా మీ ఒళ్ళుంటారు, మీ షాపుల మా ఓడు ఒక్కడంటే ఒక్కడుండడు. అరే బతుకు తెరువు కని వచ్చి నెత్తిల కూసుంటివా, బతుకు తెరువు కని వచ్చి నెత్తిల కూసుంటివా, మూట ముళ్ళ చదురుకొని ఎక్కబోయి రైలు బండి. గోల్మాల్ మార్వాడి గోబ్యాకు మార్వాడి, వెనక ముందు చూడకుండా ఎక్కబోయి రైలు బండి, వెనక ముందు చూడకుండా ఎక్కబోయి రైలు బండి.